మన కొత్తపేట నియోజకవర్గంలో పదిహేడు వేల మంది పైనే ఆడపడుచులకు ఇండ్ల స్థలాలు ఒక తమ్ముడిలా అన్నలా మీకు స్థలం చూపించి బ్లౌజ్ పీస్, గాజులు, పసుపు కుంకుమలతో పట్టాలు సాంప్రదాయబద్ధంగా అందజేశామని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు పేర్కొన్నారు. కొత్తపేట నియోజకవర్గం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో సంక్షేమ పథకాల రూపంలో నేరుగా ప్రజల ఖాతాలలో సుమారు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు జమ చేసి అభివృద్ధి కార్యక్రమాలకు సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమని, వీటన్నిటికీ లెక్కలు కూడా మా దగ్గర ఉన్నాయని కొత్తపేట తెలుగుదేశం నాయకులు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని ప్రస్తావిస్తున్నారని, పార్టీలు, కులాలు, మతాలు తేడాలు చూడకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందించినందుకు జగన్ను అంటున్నారని, వారికిలా జన్మభూమి కమిటీల ద్వారా అరాచక పాలన సాగిస్తే వారికి అందరూ మంచివారిలా కనిపిస్తారని ఎద్దేవా చేశారు.
నాయకులు వెళ్ళి అడిగారు, సత్యానందరావు గారు తర్వాత చూద్దామని చెప్పాడు. నేను ఎలక్షన్లో ఉన్నాను, ప్రతి పారవరిగా డబ్బులు డోలకులు మోగేస్తున్నాయి, ప్రచారంలో ఉన్నాను. వాళ్ళ వెనకాల కారు వేసుకొచ్చి పాపం వాళ్ళు వచ్చామంటే ఇబ్బంది ఉందని చెప్పారు. సరే ఒక్క నిమిషం మీరు జీపు నడుపుతుంటే నేను వస్తానని చెప్పి జీపు దిగి వాళ్ళ కారులో కూర్చుని అంతా ఎత్తేసి ఏదో రకంగా సాయం చేద్దామని చెప్పి నాకు తెలిసిన డాక్టర్ గారు హైదరాబాద్లో స్టార్ హాస్పిటల్ ఉంటే వారికి వెంటనే ఫోన్ చేసి చెప్తే వెంటనే మీకు ఇంపార్టెంట్ పంపించడం పంపించేసి పంపిస్తే వెంటనే అబ్బాయిని తీసుకుని వెళ్ళారు, చేయించుకుని వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ గ్రామం గ్రామం అంతా చూశారు. చూసిన గతంలో నా ప్రత్యర్థికి రెండు వేలు వచ్చింది, వెయ్యి తగ్గింది. ఆ వెయ్యి నాకు రెండు వేల పద్నాలుగు గెలుపని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అంటే దేవుడు ఆ రకంగా రూపాయలకు అమ్ముతారు. కానీ ఇవాళ మేము మీకు ఇచ్చేటువంటి భూమి సెంటు మరి ఏదైతే నేను చెప్తున్నట్టు ఎనిమిది లక్షల రూపాయల వరకు మీకు విలువ ఉంటుంది. దీనికి ఉదాహరణ కూడా చెప్పాలంటే మన ఆలమూరులో మన ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు కదా, వాళ్ళ ఆఫీసులు ఉన్నాయి కదా ఆలమూరులో, వాళ్ళ పక్కనే మరి భూమి తీసుకుని వాళ్ళందరికీ ఇచ్చే ఇల్లు కూడా కట్టేసుకున్నారు. ఎంత త్వరగా కట్టేస్తున్నారు బాబు ఇల్లు అంటే అప్పు చేసి మీరు కట్టేశారు. ఎంత విలువైన సైటు మళ్ళీ ఆయన మారిపోతేమో అని చెప్పి కట్టేశారు అని చెప్పి మొత్తం అందరూ కట్టేశారు. మీరు కూడా ఎప్పుడైనా ఆలమూరు ఎండి ఆఫీస్కి వెళ్ళి చూడండి, అక్కడ అందరికీ ఇచ్చేసాం. అలాగే గుమ్మిలేరులో ఇచ్చాం. గుమ్మిలేరులో ముప్పై ఐదు ఎకరాలు కొన్నాం. కొన్ని అక్కడ చాలా మంది ఇక్కడ మరి మీ ఊళ్ళో సైట్లు దొరకపోతే అక్కడ పట్టుకెళ్ళి ఇచ్చాం కొంతమందికి. అక్కడ ఉన్న భూమి మన భూమికి ముందు మండపేట ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎవరో వేగుళ్ళ జోగేశ్వరరావు గారు. ఆయనకు సొంత భూమి ఉంది. ఆయన దాన్ని లేఅవుట్ చేసుకుని దాన్ని, అంటే ఆయన సొంత భూమి తప్పేం కాదు, వ్యాపారం చేసుకోవడం తప్పేం కాదు, ఆయన సొంత భూమి అది. ఆయన దాన్ని లేఅవుట్ చేసి అమ్ముతున్నారు. అది అంగే పది సెంటు పది లక్షలు అమ్ముతున్నారు అక్కడ. దానికి దానికి కరెక్ట్గా ఒక ఐదు వందల మీటర్ల ముందు ముప్పై ఐదు ఎకరాలు మనం ప్రభుత్వ పరంగా కొని మన వాళ్ళందరికీ ఉచితంగా ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. అంటే ఐదు వందల మీటర్లు దాటి వెళ్తే సెంటు పది లక్షలు కొనాలి. ఈ ముందున్న భూమి ప్రభుత్వం ద్వారా తీసుకుని మీకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఒక రూపాయి తీసుకోకుండా మరి అన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వమే తీసుకుని మీ అందరికీ ఇళ్ల స్థలాల రూపేణా ఇచ్చే కార్యక్రమం చేయగలిగాం. అంచేత అక్కడితో ఆగిపోలేదు. జగన్మోహన్ గారు ఇంకో పని చేసి ఇందాక మన లక్ష్మణ్ గారు చెప్పారు, ఏదైతే మరి మన పంచాయతీల్లో మీకు ఏదైతే మీకు స్థలం ఇచ్చామో దానికి మీకు డాక్యుమెంట్ తయారు చేస్తున్నారు. అంటే ఏంటంటే మామూలుగా ఎవరైనా మేనవేటలు ఒక రెండు నిమిషాలు మాట్లాడడం, మీరు కూడా తండ్రుల నుంచి తాతల నుంచి మీకు ఏదైనా భూమి వస్తే దాన్ని మీరు ఎవరికైనా అమ్ముకునే హక్కు ఉంటుంది, దాన్ని మీరు ఎవరికి కావాలో రాసుకునే హక్కు ఉంటుంది. కానీ ప్రభుత్వ పరంగా ఇచ్చిన భూమి అలా అమ్మడానికి ఉండదని చెప్తారు. దానికి కూడా మీ అందరికీ ఒక ఆర్థిక భరోసా ఇస్తూ, మీ అందరినీ ఆస్తి పరులను చేస్తూ, మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు దస్తావేజ్ మీ పంచాయతీలోనే చేయించి మీకు అందరికీ ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. వాస్తవంగా అయితే దానికి కూడా రిజిస్ట్రేషన్కి మళ్ళీ ఏడు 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 వేల నుంచి ఎనిమిది వేలు ఖర్చు అవుతుంది. ఆ ఏడు వేల ఎనిమిది వేలు ఖర్చు కూడా మీద తీసుకోకుండా మీ స్థలాన్ని మీకు డాక్యుమెంట్ రూపేణా మీకు మరి దస్తావేజ్ కూడా మీ అందరికి ఇచ్చేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడు. మరి ముఖ్యంగా ఈ ఈ కార్యక్రమం ఎక్కడితో అయిపోలేదు. ఇప్పుడు నేను వేది దిగిన వెంటనే కొంతమంది వచ్చి అందరికి ఇచ్చే నా సంగతి చేసిన నాకు వెళ్తాను ఇవ్వకుండా వెళ్ళిపోతామని చెప్పి అడగచ్చు. అన్నీ ఒకసారి ఇచ్చేయలేం. కానీ మీ అలా అని చెప్పి మళ్ళీ మీ దగ్గర కాగితాలు అంటే ఇవ్వండి, మళ్ళీ తీసుకుంటాం. తీసుకున్న ఏది వదిలిపెట్టాం. జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని ఇచ్చిన పట్టాలు ఇవ్వమని చెప్పట్లా, మళ్ళీ భూమి కొంటున్నాం. ఇంకా ఎవరెవరైతే మిగిలిపోయారో మీ అందరూ అవసరమైతే ఇవ్వండి, ఇచ్చినటువంటి అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇస్తారు. అలాగని చెప్పి మనం ఆల్రెడీ ఇంటి పని కడతా మళ్ళీ ఇంకోసారి పట్టాడితే రాదు.